నమస్తే, నేను ప్రభాకర్ నూటేకి. పాకిస్తాన్ కార్గిల్ యుద్ధంలో భారత విజయ విహారం చేసి నేటికి సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తోంది. ఈ విజయ విహారాన్ని దృష్టిలో పెట్టుకుని వరంగల్ లో బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. బీజేపీ యువమోర్చా జిల్లా అధ్యక్షుడు భారత్ వీర్ ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా వరంగల్ చౌరస్తా నుంచి పోచం మైదానం సెంటర్ వరకు కాగడాలతో ర్యాలీ నిర్వహించారు. పాకిస్తాన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మన భారతదేశ భూభాగంలో అక్రమ చొరబాటు చేయడానికి పాకిస్తాన్ ఆర్మీతో పాటు ఉగ్రవాదులను కూడా ఉసిగొల్పిన ఘటనలో మన భారతదేశపు సైనికులు, పౌరులు వీరోచితంగా పోరాడి గెలుపొందారు. ఈ సంఘటన జరిగి ఈనాటికి ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా విజయ్ కార్గిల్ దివాస్ కార్యక్రమంలో అమర జవాన్ మాడిశెట్టి సతీష్ తల్లి వీరమాతను సుజాతను మాజీ సైనికులు సన్మానించారు. ఈ అమరదీపంలో ప్రతి ఒక్క కార్యకర్త నూనె పోసి అమరులను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఈ అమరదీపం ఇరవై ఐదు గంటల సేపు వెలుగుతూ ఉంటుందని నిర్వాహకులు చెప్పారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.